ఇక నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం కుడికిల్ల గ్రామంలో సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగింది. My home group industries అధినేత జూపల్లి రామేశ్వరరావు స్వగ్రామంలో జరిగిన శ్రీరామనవమి మహోత్సవానికి భక్తులు భారీగా తరలివచ్చారు. మేళతాళాలు, వేద మంత్రోచ్చరణల, భక్తుల కోలాహలం, ఆధ్యాత్మిక శోభ నడుమ సీతారామ కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. ఆగమశాస్త్రం ప్రకారం అభిజిత్ లగ్నంలో మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు శ్రీ సీతారాముల శిరస్సులపై అర్చకులు జీలకర్ర బెల్లం ఉంచారు. తర్వాత తాళిబొట్టుతో కూడిన మంగళసూత్రాన్ని రాముని తరపున అర్చకులు సీతమ్మకు అలంకరించారు. మంగళసూత్రధారణ తర్వాత సీతమ్మ రామయ్యల తలంబ్రాల వేడుక జరిగింది. సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించిన భక్తులు భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. శ్రీరాముడి కళ్యాణాన్ని కన్నులారా వీక్షించి తరించారు. ఈ సందర్భంగా అర్చకులు సీతారాముల కళ్యాణ మహోత్సవ విశిష్టతను భక్తులకు వివరించారు. సాయంత్రం స్వామివారి ఉత్సవమూర్తులను స్థానిక ఆలయం నుంచి గ్రామంలో శోభాయాత్ర నిర్వహిస్తారు.
కుడికిల్ల గ్రామంలో ఆ యొక్క సీతారాముల వారి కళ్యాణము కొన్ని సంవత్సరాల గత తరాల నుంచి విశేషంగా జరుగుతుంది. అలాగే డాక్టర్ జూపల్లి రామేశ్వరరావు గారు కూడా ఈ యొక్క కళ్యాణంలో విశేషంగా చాలాసార్లు వచ్చి కళ్యాణంలో పాల్గొన్నారు. తనది కూడా ఇదే గ్రామం. ఈ యొక్క కుడికిల్ల గ్రామంలో వివాహం కాని వాళ్ళకి కానీ, చుట్టుపక్కల గ్రామంలో కానీ వివాహం కాని వాళ్ళకి కానీ, ఆరోగ్యం బాలేని వాళ్ళకి కానీ, సంతానం లేని వారికి కానీ ఈ యొక్క రాములవారి కళ్యాణంలో పాల్గొని ఆ యొక్క రాములవారి కంకణాన్ని కట్టుకుంటే కళ్యాణం జరుగుతుందని చెప్పేసి ఆ యొక్క విశేషం ఇక్కడ. కాబట్టి భక్తులందరూ కూడా తండోపతండాలుగా ఆ యొక్క రాములవారి కళ్యాణంలో పాల్గొంటారు.